Morning everyone, welcome to our channel. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని వన్ బై వన్ తెలుసుకుందాం. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని కూడా మనమైతే క్లియర్గా అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ మెటీరియల్స్, నోట్స్లు, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి అయితే మీరు జాయిన్ అవ్వచ్చును. ఇక నెక్స్ట్ మనకు మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి తప్పకుండా మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటి అప్డేట్ మనం నిన్న ఆల్రెడీ మాట్లాడుకున్నాం దీని గురించి. మళ్ళీ ఒకసారి ఈరోజు కూడా రావడం జరిగింది పేపర్లో, ఒకసారి మనం చూద్దాం దాన్ని. టెట్ షెడ్యూల్ మొత్తం మార్చాలా, పోలింగ్ తేదీల్లో మారిస్తే సరిపోతుందా? కసరత్తు చేస్తున్న విద్యాశాఖ, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి సమస్య, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ పోలింగ్ ఏ రీజన్ అని ఇక్కడైతే నిన్న ఈరోజు పేపర్లో రావడం జరిగింది, నిన్న కూడా రావడం జరిగింది. ఒకసారి మనం క్లియర్గా చూసినట్లయితే టీచర్స్ ఎలిజిబుల్ టెస్ట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ రెండు క్లాష్ అవ్వడంతో టెట్ పరీక్షల నిర్వహణలో మార్పులు చేర్పులు చేయాలని విద్యాశాఖ భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి విద్యాశాఖ అధికారులు అయితే తీసుకెళ్లినట్లు తెలుస్తుంది. వాస్తవానికి టెట్ పరీక్షలు మే 20 నుంచి జూన్ 3వ తేదీ వరకు అయితే నిర్వహిస్తామని అధికారులు గతంలో షెడ్యూల్ రిలీజ్ చేశారు. కానీ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు షెడ్యూల్ ఇవ్వడంతో సమస్య మొదలైంది. మే 20న పోలింగ్ జరగనుంది. కాగా ఈ ఎన్నికలకు సిబ్బంది ముందు రోజే విధులకు వెళ్లాల్సి ఉంటుంది. దీంతో ఆ 2 రోజులు మాత్రమే సెలవు ఇస్తే సరిపోతుందా లేక పూర్తిగా షెడ్యూల్ని మార్చాలనే సందిగ్ధంలో విద్యాశాఖ అయితే పడింది. ఇప్పటికే రాష్ట్ర సర్కార్ దృష్టికి సమస్యను తీసుకెళ్లగా సాధ్యాసాధ్యాలపై చర్చలు అయితే జరుపుతున్నట్లు సమాచారం. అటు విద్యాశాఖ నుంచి ఇటు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాకపోవడంతో అభ్యర్థులు సైతం అయితే అయోమయంలో అయితే ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మనకు మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి సమస్య అయితే ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. ప్రభుత్వము ఈ రోజు లేదా రేపు మనకు అధికారికంగా విద్యాశాఖ వాళ్ళైతే మనకు ఒక ప్రకటన చేస్తారు షెడ్యూల్కి సంబంధించి. సో మొత్తం షెడ్యూల్ మార్చాలా లేదా ఆ 2 డేస్ 26, 27 మాత్రమే ఆ 2 రోజులే ఆ ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయాలనే విషయాన్ని మనకు ఈ రోజు లేదా రేపు సాయంత్రం వరకు మనకు క్లియర్గా వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే 26, 27 2 డేస్ మాత్రమే పోస్ట్పోన్ చేసి మిగతా అంతా షెడ్యూల్ కామన్గా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మే 20 నుంచి షెడ్యూల్ స్టార్ట్ అయ్యి జూన్ 3 కంప్లీట్ అయ్యేటివి జూన్ 5, జూన్ 6 తేదీ వరకు ఆ విధంగా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టెట్ షెడ్యూల్ మొత్తం మారిస్తే మాత్రము అంటే ఒక 1 మంత్ అయితే ఎక్స్టెండ్ అవుతుంది. కాబట్టి దాదాపుగా విద్యాశాఖ వారు కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఓన్లీ ఆ 26, 27 2 డేస్ మాత్రమే పోస్ట్పోన్ చేయాలనే ఆలోచనలు అయితే ఉన్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. సో దాని ప్రకారం మనకు టెట్ ఎగ్జామ్ అనేది ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. సో దాంట్లో 26, 27 2 డేస్ మనకు ఎగ్జామ్ అనేది ఉండదు. దానికి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ కొద్దిగా ఎక్స్టెండ్ అవుతుంది. జూన్ 3కు అయ్యే ఎగ్జామ్స్ అనేటివి జూన్ 5 లేదా జూన్ 6 వరకు కంప్లీట్ అయితే అవుతాయి. కాబట్టి మీరు పోస్ట్పోన్ అవుతుంది 1 మంత్ 2 మంత్స్ అని ఆ భ్రమలో మాత్రం ఉండకండి. మీరైతే సీరియస్ ప్రిపరేషన్లో అయితే ఉండండి. ఇదైతే టెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. 26, 27 ఆ 2 డేస్ మాత్రమే ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అవుతుంది. మిగతా షెడ్యూల్ యాజ్ it ఈస్గా ఉంటుంది. దాంట్లో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం అయితే కనిపిస్తలేదు. మొత్తం షెడ్యూల్ని మార్చే అవకాశం లేదు, చాలా తక్కువ. దాదాపుగా 26, 27 ఆ 2 డేస్ మాత్రమే చేస్తారు. అది కూడా ఎందుకు అంటే 3 ఉమ్మడి జిల్లాలు అంటే దాదాపుగా ఆ కొత్త జిల్లాలు అంటే 12 జిల్లాలు ఉన్నాయి. 12 జిల్లాల ఓటర్లంతా ఓటు వినియోగించుకోవాలి. మళ్ళీ రాస్తున్న వారు, ఎగ్జామ్ రాస్తున్న వారు అంతా గ్రాడ్యుయేట్సే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా 26, 27 రోజు పోస్ట్ పోన్ అవుతుంది. టెట్ ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అవుతుంది ఖచ్చితంగా, దీంట్లో అయితే ఎలాంటి డౌట్ అయితే లేదు. నెక్స్ట్ అప్డేట్ నిన్న మనకు ఇది మళ్ళీ రావడం జరిగింది. టెట్పై ఎమ్మెల్సీ ఎన్నికల ఎఫెక్ట్ వాయిదా పడే ఛాన్స్ లేదు, ఖచ్చితంగా 2 డేస్ అయితే వాయిదా పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు. సో ఇది మనకు వచ్చినటువంటి ఈరోజు టెట్కి సంబంధించి. ఇక నెక్స్ట్ వెబ్సైట్లో టెట్ మార్క్ టెస్ట్ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల కోసం అధికారులు అయితే మార్క్ టెస్ట్ అవకాశాన్ని అందుబాటులో తీసుకొచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అభ్యర్థుల ప్రాక్టీస్ కోసం మోడల్ టెస్ట్ను నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు శుక్రవారం మార్క్ టెస్ట్ను టెట్ అధికారిక వెబ్సైట్లో అందుబాటులోకి తెచ్చారు. అభ్యర్థులు వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఈ మార్క్ టెస్ట్ రాయవచ్చు. దీని ద్వారా అభ్యర్థులు సమయపాలన తెలుసుకోవడంతో పాటు తమ బలాలు బలహీనతలు గుర్తించి ఆ ప్రకారము పరీక్షకు సన్నద్ధమయ్యే అవకాశం ఉంటుంది. మే 20 నుంచి జూన్ 3 వరకు అయితే సిబిటిలో అయితే పరీక్ష ఉంటుందని ఇంతవరకు చెప్పడం జరిగింది. కాబట్టి 26, 27 మాత్రమే ఆ 2 డేస్ మాత్రం ఎగ్జామ్ అనేది ఉండదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మార్క్ టెస్ట్కి సంబంధించి నేను చెప్పడం జరిగింది. పేపర్ 1, పేపర్ 2 ఏముండే మీకు జస్ట్ అవగాహన కోసము ఆన్లైన్లో ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా మీరు అటెంప్ట్ చేయాలి, ఏ విధంగా రాయాలి అనే విషయం మీకు ఒక అవగాహన రావాలనే ఉద్దేశంతో ఈ టెస్ట్ పెట్టడం జరిగింది. రిపీటెడ్ క్వశ్చన్ రిపీట్ అవుతూ ఉంటాయి. సో మీరు దాని మీద ఒక అవగాహన, ఏ విధంగా సేవ్ అండ్ నెక్స్ట్ చేయాలి, ఏ విధంగా క్లిక్ చేయాలి, నెక్స్ట్ ఏం వస్తుంది, సో ఇవన్నీ మీకు తెలియడం కోసం ఈ మార్క్ టెస్ట్ని అయితే ఈ అది మన టెట్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అక్కడ పేపర్ 1, పేపర్ 2 అని ఏముండదు. మీకు అవగాహన పర్పస్లో కొన్ని క్వశ్చన్స్ని అక్కడ అయితే మార్క్ టెస్ట్ రూపంలో మీకు అందించే ప్రయత్నం అయితే చేశారు అధికారులు, మీకు ఒక అవగాహన రావడం కోసం మాత్రమే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మారనున్న టెట్ షెడ్యూల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో. సో ఇది కూడా ఆల్మోస్ట్ అదే న్యూస్ ఉంది. 26, 27 2 రోజులు పరీక్షలు ఉండవని సమాచారం అయితే ఉంది. నేను అదే చెప్తున్నాను మీకు కూడా. సో అదే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు యూపీఎస్సీ ప్రిపరేషన్పై సెమినార్స్ అయితే నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకు మే 16 నుంచి డిగ్రీ వన్ టైం ఛాన్స్ పరీక్షలు అయితే ఉన్నాయి. అంబేద్కర్ వర్సిటీ పిహెచ్డి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దరఖాస్తులకు లాస్ట్ డేట్ అయితే మే 3. మే 25న హైదరాబాద్లో ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఉంటుంది. పిహెచ్డి చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మే 3 వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. మే 25 అయితే ఎగ్జామ్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్జామ్ ఫీజు 1500 కాగా ఎస్సీ, ఎస్టీ వికలాంగులకు 1000గా నిర్ణయించారు. టీఎస్ ఏపీ ఫ్రాంచైజీ కేంద్రాల్లో క్యాండిడేట్స్ మే 5 లోపు అప్లికేషన్ ఫీజు చెల్లించాలని సూచించడం అయితే జరిగింది. 30 వరకు బీఎడ్ వెబ్ ఆప్షన్ అయితే ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం వెబ్ ఆప్షన్ పిహెచ్డి ప్రవేశ పరీక్షకు చివరి తేదీలను శుక్రవారం ప్రకటించారు. 2023-24 సంవత్సరానికి గాను బీఎడ్ ఆన్లైన్ వెబ్ ఆప్షన్ ఈ నెల 30 లోపు నమోదు చేసుకోవాలని విద్యార్థి సేవల విభాగం డైరెక్టర్ ఎల్వికే రెడ్డి గారు తెలిపారు. ఎంపికైన అభ్యర్థుల జాబితాను కూడా మే 8న విశ్వవిద్యాలయం వెబ్సైట్లో సందర్శించి పరిశీలించుకోవాలని చెప్పారు. ఇక మే 3కు పిహెచ్డి ప్రవేశ పరీక్ష గడువు అయితే ఉంది. నేటి నుంచి జేఈఈ అడ్వాన్స్కు సంబంధించిన దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కాలేజీలో ఇంజనీరింగ్ కోసం నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష జేఈఈ అడ్వాన్స్కు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ శనివారం నుంచి ప్రారంభమవుతుంది. మెయిన్స్లో నిర్ణీత కట్ ఆఫ్ పర్సెంటేజ్ సాధించిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. మే 7 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మే 10లోగా దరఖాస్తు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మే 26న దేశవ్యాప్తంగా అయితే పరీక్షలు నిర్వహించడం అయితే జరిగింది. రీసెంట్గానైతే మనకు రిజల్ట్ కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కరెంట్ అఫైర్స్, ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి మనకు. రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ నూతన అధ్యక్షుడిగా మనకు స్వామి గౌతమానందజీ మహారాజ్ గారు ఎంపిక అంటే ఎన్నిక కావడం జరిగింది. ఇది ఇతను 17వ ఈ యొక్క మఠానికి, ఈ యొక్క మిషన్కి, రామకృష్ణ మఠానికి, రామకృష్ణ మిషన్కి నూతన అధ్యక్షుడు. మరి 17వ అధ్యక్షుడిగా స్వామి గౌతమానందజీ మహారాజ్ గారు ఏప్రిల్ 24 ఎన్నికయ్యారు. ఈయన వయసు వచ్చేసరికి 95 సంవత్సరాలు ఉన్నాయి. మార్చిలో కోల్కతాలో మరణించిన మఠం అధ్యక్షుడు స్వామి స్మరణానందజీ మహారాజ్ వారసుడు ఈ గౌతమానంద్జీ బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో అతను చనిపోవడంతో అతని ప్లేస్లో మళ్ళీ ఇతను చనిపోయిన అతని పేరు కూడా గుర్తుపెట్టుకొని స్మరణానందజీ, ఈయన మరణించిన ఆయన పేరు. కొత్తగా బాధ్యతలు తీసుకున్నటువంటి పేరు గౌతమానంద్జీ, ఇతనైతే బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇది 17వ అధ్యక్షుడు ఆ యొక్క మఠానికి, మిషన్కి. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ governor Duvvuri Subbarao "Just a Mercenary: Notes from My Life and Career" పేరుతో ఆంగ్లంలో పుస్తకం రాశారు. ఇది గుర్తుపెట్టుకుని దవ్వూరి సుబ్బారావు గారు "Just a Mercenary: Notes from My Life and Career" అనే పేరుతో ఒక పుస్తకాన్ని ఇంగ్లీష్లో రాయడం జరిగింది. ఇందులో తన వ్యక్తిగత, వృత్తిపరమైన అనుభవాలను పేర్కొన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారంలోని గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయం, ఈ మన దగ్గరనే చూడండి, విశ్వవిద్యాలయం కౌటిల్య స్కూల్ ఆఫ్ పబ్లిక్ పాలసీ 2024 April 24న పుస్తకావిష్కరణ కార్యక్రమం అయితే జరిగింది. సో ఇక్కడనే మన దగ్గరనే దీన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ బుక్ని కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కడ అంటే సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం అయినటువంటి గీతం విశ్వవిద్యాలయం అయినటువంటి Kautilya School of Public Policy, Kautilya School of Public పాలసీలో ఈ నెల ఏప్రిల్ 24న ఈ పుస్తక ఆవిష్కరణ అయితే చేయడం అయితే జరిగింది. పుస్తకం పేరు కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. "Just a Mercenary: Notes from My Life and Career". ఇది ఆంగ్లంలో రాయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఎరువులు, రసాయనాలు, సస్య రక్షణ మందుల కంపెనీ కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ నూతన ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా అరుణ్ అలగప్పన్ 2024 ఏప్రిల్ 25న నియమితులయ్యారు. ఈయన 2021 ఫిబ్రవరి నుంచి సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా. అంత ఇంపార్టెంట్ అయితే కాదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే, చైనా 2024 ఏప్రిల్ 25న తన రోదసి కేంద్రం అయినటువంటి తియాంగాంగ్లోకి ముగ్గురు వ్యామోగములను పంపింది. ఇది గుర్తుపెడిది, ఇంపార్టెంట్. తియాంగాంగ్లోకి ముగ్గురిని పంపింది. 2030 నాటికి చందమామపైకి మానవులను పంపాలన్న లక్ష్యంలో భాగంగా దీన్ని చేపట్టింది. ఏ గువాంగ్పు, లీకాంగ్, లీ గువాంగ్స్ అనే ముగ్గురు, ఈ పేర్లు గుర్తుపెట్టుకుని డిఫరెంట్గా ఉంటాయి. ఏ గువాంగ్పు, లీ కాంగ్, లీ గువాంగ్స్ అనే ముగ్గురు వ్యామోగంలో షేన్ఝౌ 18 వ్యామో నౌకలో నింగిలోకి వెళ్ళారు. ఈ నౌక పేరు గుర్తుపెట్టుకోండి, షేమ్ ఝౌ 18 నౌక. ఎందరు వెళ్ళారు? ముగ్గురు వెళ్ళారు. రోదసి కేంద్రం ఎక్కడ నుండి? తియాంగంగ్లోకి ఆ వ్యామోగంలను పంపింది. 2030 నాటికి వాళ్ళు చేరాల లక్ష్యంతో ముగ్గురు వెళ్ళారు. యో గువాంగ్పు, లీకాంగ్, లీ గువాంగ్స్ అనే ముగ్గురిని పంపడం జరిగింది. నౌక పేరైతే షెంఝౌ నౌక. సో ఇది మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి మీకు సమాచారంతో పాటు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ మనమైతే తెలుసుకున్నాం. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. టెట్కి సంబంధించిన అప్డేట్స్ మనకు 2 డేస్లో క్లియర్ కట్గా మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. దాని గురించి మీరు టెన్షన్ పడకండి. మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ సీరియస్గా ఉంచండి, చదవండి, రివిజన్ చేయండి, చదవండి, రివిజన్ చేయండి. అదే పని, మీకు వేరే పని ఉండకూడదు. ఈ పోస్ట్ పోన్ అనే ఆలోచన మీ యొక్క మైండ్ సెట్లో రాని. పోస్ట్ పోన్ అయితే కానివ్వండి, ఏమైనా కానివ్వండి, నాకు అనవసరం, నేనైతే చదువుతాను. సో ఆ యొక్క వేతోటి ఉండండి, మీరు ఖచ్చితంగా గెట్ ఆన్ అవుతారు. Thank you, thank you so much.